బై మిస్టేక్ నంబర్ ఇస్తావా ఏంది శ్యామిలి?
పర్లేదు, నువ్వు నన్ను చిట్టి అనే పిలువు.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, ఫట్టుమని పేలిందా నా గుండె కల్లాసే. అట్టా నువ్వు గిర్రా గిర్రా మెలికలు తిరిగే ఆవుసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే బ్రేకింగ్ న్యూసే. వచ్చేసావే లైన్లోకి వచ్చేసావే, చిమ్మ చీకటికున్న జిందగీలోన ఫ్లడ్ లైట్ వేసావే, అత్తరి నచ్చేసావే మస్తుగా నచ్చేసావే, బ్లాక్ అండ్ వైట్ లోకల్ గాని లోకంలోన రంగులు పూసావే. చిట్టి నా బుల్బుల్ చిట్టి
హాయ్
హాయ్.
చిట్టి నా.
చిట్టి, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
నువ్వేం అనుకోవద్దు మళ్ళా.
నేనేమనుకోను, చెప్పు.
ఏ నువ్వు అనుకుంటావు బావద్దు.
పర్లేదు చెప్పు.
నీకు విషయం.